Hi everyone, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన వీడియోని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. తర్వాత వెళ్దాం వీడియోలోకి. చేసిండ్రా? ఇప్పుడు వీడియో ఏంటంటే, మీరందరూ ఎంతగానో అడుగుతున్న వీడియో ఇది. కామెంట్స్లలో తల స్నానం చేసి ఆయిల్ పెట్టుకొని చూపించండి చూపించండి అని. ఈ వీడియో అదే. తలస్నానం చేసిన తర్వాత టవల్ చుట్టుకొని కొంచెం దోడున్న తర్వాత ఉప్పదీసి ఇలా ఫ్రంట్ సైడ్ వేసుకొని ఇలా అనుకుంటాను నేను. తొందర తొందరగా ఆరిపోతుంది. ఈ వీడియో చూసేయండి. అలా బాగా ఆరబెట్టుకున్న తర్వాత చిక్కులు తీసుకుంటాను. తడి మీద ఉన్నప్పుడు చిక్కులు తీసుకుంటేనే ఈజీగా తొందరగా వస్తాయి. మొత్తం పొరుబాడిన తర్వాత తీసుకుంటే రానుకోరు రావు, తలనొప్పి పుడుతుంటుంది. అందుకే ఇక్కడ నేను తడిగా ఉన్నప్పుడే అటు ఇటు టూ సైడ్స్ వేసుకొని హెయిర్ని ఇక్కడ చిక్కులు తీసుకుంటున్నాను. నా జుట్టు అంతా ఊడిపోతూ ఉంది, ఎందుకు ఊడిపోతుందో తెలియడం లేదు. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. చిక్కులంతా తీసుకున్నాను, బాగా ఆరిపోయింది తల. ఇప్పుడు నేను సముర్ని ఎండలో పెడుతున్నాను. ఎందుకంటే ఈ ఎండకి ఈ ఎండకి అంటున్నాను, ఎండకి బాగా కరుగుద్ది, చలికాలంలో పేరుకోబోద్ది కాబట్టి. అలాగే ఇక్కడ నా తలను కూడా ఎండలోనే ఉండి ఆరబెట్టుకుంటున్నాను. తలంతా బాగా ఆరిపోయింది, సమురు పేర్కొని కరిగింది కాబట్టి ఇప్పుడు నేను తలకి ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఫస్ట్ మాడుకు బాగా అప్లై చేసుకోవాలి. తర్వాత కొసెంటికలు అంతా మనకు అందదు కాబట్టి జుట్టుని ఇలా ముందుకేసుకొని తిప్పుకొని ఆమెను సమురేయాలి. కొసెంటికలు కొంచెం మడిసి బాగా సమురు పెడితే మంచిగా జుట్టు అంతా బాగా పట్టుద్ది. అంతా అయిన తర్వాత ఇక్కడ నేను జడని ఇలా మడుచుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే please do like, subscribe to my channel. Bye bye.